వరంగల్ జిల్లా మేడారంలో జంపన్న వాగుకు జలకళ సంతరించుకుంది. నిన్నటి వరకు చుక్క నీరు లేక వెలవెలపోయిన జంపన్న వాగు ప్రస్తుతం నీటితో నిండిపోయింది. మేడారం జాతరకు లక్షలాదిగా వచ్చే భక్తులంతా జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. జంపన్న వాగులో భక్తుల సౌకర్యార్థం ఎగువ ప్రాంతంలోని లక్నవరం సరస్సు నుంచి నీటిని విడుదల చేశారు. 2 రోజుల క్రితం విడుదలైన నీరు ఉదయం జంపన్న వాగుకు చేరుకున్నాయి. జంపన్న వాగులో నీళ్లు చేరడంతో మేడారానికి వస్తున్న భక్తులు పరవశించిపోతున్నారు.